నిస్వో భవేద్యది గృహీ నిరయీ సనూనం భోక్తుం న దాతుమపి యః క్షమతే అణుమాత్రం. తాను తినలేడు, ఎవరికి కాస్త పెట్టలేడు. పూర్ణోపి పూర్తిమభిమంతుమశక్నువన్. ఒకవేళ అన్నీ బా సమృద్ధిగా ఉన్నా కానీ ఏ రోగమో రష్టో వస్తుంది, తినలేడు. అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లుడి నోట్లో శని ఉందని ఒక సామెత ఉంది. అంగట్లో అన్నీ ఉన్నాయి, అంగ అల్లుడి నోట్లో శని ఉంది, ఏమీ పెట్టలేరు. అటువంటి స్థితి. మోహేన శంనమనుతే ఖలు తత్ర తత్ర. అటువంటి వాటి చేత ఏ విధమైనటువంటి సుఖము శాంతి లభించదు. యావత్సు సత్సు పరిపూర్తిరధో అమీషాం సాధో గృహోపకరణేషు సదా విచారః ఏకత్ర సంహతవతః స్థితిపూర్వనాశః తచ్చాపయాతి పునరప్యపరేణ యోగః. ఏదో ఒక ప్రమాదం వస్తూనే ఉంటుంది. ఇవాళ గట్టెక్కామంటే రేపు ఇంకో ప్రమాదం వస్తూ ఉంటుంది. మనకు తెలుగులో సామెత ఉంది, దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అని. ఏ రోజుకు ఆ రోజు ప్రాణాలు దక్కుతాయా లేదా అనేటువంటి పరిస్థితే. పోనీ ప్రాణం పోతే సుఖంగా ఉంటుంది అని అంటే ప్రాణం పోదు, నూరేళ్ల ఆయుష్. అటువంటి పరిస్థితి. దీంట్లో ఏం చేయాలి అని విద్యా పరిసమాప్తి అయినటువంటి సాధారణంగా శాస్త్రం ప్రకారంగా పదిహేనో సంవత్సరం వచ్చేటప్పటికి విద్యా పరిసమాప్తి అవుతుంది. పదిహేను సంవత్సరాల వయస్సు అనుకుందాం. ఆ వయస్సులో ఉండేటువంటి శివగురువుకి ఇటువంటి ఆలోచనలు వచ్చి గురువు గారితో చర్చిస్తున్నాడు. అంటే ఇది దీంట్లో ఉన్న రహస్యం ఏమిటంటే, అటువంటి బాల్యంలోనే వైరాగ్య సంపద పుష్కలంగా ఉన్నటువంటి శివగురువుని పరమేశ్వరుడు తండ్రిగా ఎన్నుకున్నాడు అనేటువంటి విషయాన్ని చెప్పడం కోసం. తన కొంతమంది తల్లిదండ్రులు తమ పుత్రులు చాలా గొప్పవాడు కావాలని అనుకుంటుంటారు. పాండురంగ మహాత్యంలో అయుతుడు నియుతుడు అని ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. ప్రయుతుడు వాడు చాలా మంచివాళ్ళు, నిరంతరము విద్య చదువుకుంటుండేవాళ్ళు. గురువుగారికి ఇంత బుద్ధిమంతులకు మంచి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేయాలనే కోరిక పుట్టింది. బ్రహ్మదేవుణ్ణి అడిగాడు, మంచి చక్కని పిల్లల్ని పంపించారు. కానీ వీళ్ళు సుతరాం ఇష్టపడలే, మాకు మాకు వైరాగ్యమే అని అన్నారు. ఎందుకనంటే ఈ భవిష్యత్తులో జరిగేటువంటి అన్ని అనర్థాలని వాళ్ళు ఊహించడం ప్రారంభించారు. మనకు మా ఒక మాట ఉంది, మోహము అని. మోహం అంటే ఏమిటనమాట? కప్పిపోవటం, వివేకాన్ని ముసుగు వేసేసే లక్షణం కలిగినటువంటి ప్రవృత్తి మనలో ఉంటుంది.
పక్క వాడు అనుభవిస్తున్నాడు. మామూలుగా లోకంలో ఒకడు ఒకడు సినిమా చూసి వస్తాడు. సినిమా చూసి వచ్చి ఎలా సినిమా ఎట్టా ఉందిరా అని అడుగుతాడు పక్కవాడు. ఆ ఏం బాగలేదురా అంటాడు. బాగలేదురా అంటే వీడికి దాన్ని చూడకూడదు అనేటువంటి భావన కలగదు. ఎట్లా బాగులేదో నేను చూసి నిర్ణయిస్తానంటాడు. వ్యామోహం అటువంటిది. అలాగే సంసారంలో ప్రవేశించటం, అవస్థలు పడుతూ ఉండటం, ఇవన్నీ కూడా మామూలుగా జరిగిపోతూ ఉంటాయి. ఈ రకంగా శివగురువు పరిపూర్ణమైనటువంటి వైరాగ్య భావాలతో గురువు గారిని గురించి గురువుగారినితో మాట్లాడుతూ ఉండగా అదే సమయంలో తండ్రి విద్యాధిరాజు పిల్లవాడిని చదువు పూర్తయిపోయిందని వార్త తెలుసుకుని ఇంటికి తీసుకువెళ్ళటానికి వచ్చాడు. అంటే ఏమిటనమాట, భగవంతుడు ఆయన్ని సన్యాసి చేయటానికి ఇష్టపడలే. శంకర భగవత్పాదుల వారి జన్మకు కారణమైనటువంటి గృహస్థాశ్రమంలో పెట్టడానికి అతనిని సిద్ధం చేయటానికి తండ్రిని పంపించాడనమాట భగవంతుడు. మనం లోకంలో అనుకుంటూ ఉంటాం, తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అని అనుకుంటూ ఉంటాం కదా లోకంలో. అంతే, మనం ఏదో ఏదో బాముకుందామని ప్రయత్నం చేస్తూ ఉంటాం, దానికి విరుద్ధ విరుద్ధమైనటువంటి పనులు జరుగుతూ ఉంటాయి. కనుక ఏవం గురౌ వదతి తజ్జనకో నినీషురాగచ్చదత్ర తనయం స్వగృహం గృహేశ తేనానునీయ బహుళం గురవే ప్రదాప్య యత్నాన్నికేతనమనాయి గృహీత విద్య. కవి చాలా చక్కగా చెప్తున్నారు. అన్నీ అక్కడ ఉండేటువంటి మాట కాకుండా ఆ మాట వెనకాల ఉండేటువంటి మనస్సుని కూడా మనం పట్టుకోవాలి. అందుకని ఇక్కడ చెప్తున్నారు, ఇట్లా గురువుతో ఈ శివగురువు మాట్లాడుతూ ఉండగా ఆ సంభాషణ జరుగుతూ ఉంది. తద్ జనక, శివగురువు గారి తండ్రి ఎవరైనా విద్యాధిరాజు, ఆయన వచ్చాడు. కుమారం తనయం నినీషు, కుమారుణ్ణి విద్య పూర్తయిపోయింది కాబట్టి ఇంటికి తీసుకువెళ్ళాలి అనేటువంటి భావనతో ఆగచ్చతు అక్కడికి వచ్చాడు. స్వగృహం గృహేశ, అతడు గృహేశుడు అంటే గృహస్థుడు, గృహస్థాశ్రమంలో ఉన్నవాడు. గృహస్థాశ్రమంలో ఉన్నాడు కనుకనే భార్యతో సమాగమం చేసి ఒక పుత్రుణ్ణి, శివగురువు వంటి ఉత్తముడైనటువంటి పుత్రుణ్ణి పొందగలిగాడు.
తేన అనునీయ, తండ్రి గురువుగారికి ఈ మాటలన్నీ చెప్తున్నప్పుడు ఆయన కూడా విన్నాడు ఈ మాటలన్నీ కూడా. అప్పుడు చాలా జాగ్రత్తగా, నాయన ఇటువంటి వైరాగ్యం నీ వంటి వాటికి చెల్లదు నాయన, నన్ను చూడు, నేను సంసారం చేసుకుంటున్నాను, మంచివాడుగానే లోకంలో ప్రసిద్ధికెక్కుతున్నాను అని అనేకమైనటువంటి మంచి శ్రేష్టమైనటువంటి మాటలతో అనునయించి, అంటే తన దారిలోకి తెచ్చుకొని శివగురువులో ఉండేటువంటి వైరాగ్య బీజములను తాత్కాలికంగా కనపడకుండా ఉండేట్టుగా చేసి అనునీయ బహుళం చాలా మాటలు చెప్పాడు ఆయన కూడా. అంటే గురువుగారితో చెప్పించాడు, తాను చెప్పాడు. గురవే ప్రదాప్య యత్నాత్ బహుళం అనేకమైనటువంటి వస్తువుల్ని గురుదక్షిణగా గురువుగారికి పిల్లవాడి చేత సమర్పింపజేసి, అది అది సంప్రదాయం. ఆచార్యాయ ప్రియం ధనమాహృత్య ప్రజాతంతుం మావ్యవచ్చేత్సి అంటోంది వేదం. విద్య అయిపోయిన తర్వాత గురువుగారికి గురుదక్షిణ సమర్పించాలి. ఆ గురుదక్షిణలు అనేకం ఉంటాయి. భారతంలో ద్రోణాచార్యుల వారు అర్జునుణ్ణి ఒక మూడు సార్లు గురుదక్షిణ అడిగాడు. మూడు సార్లు ద్రోణాచార్యుల వారు. ఒక గురుదక్షిణ ఏమిటంటే ద్రుపదుణ్ణి పట్టి తెమ్మన్నాడు. ఇంకో గురుదక్షిణ ఏమిటంటే మొసలి పట్టుకుంది ఆయన తొడని, దాన్ని విడిపించమని రెండోసారి గురుదక్షిణ అడిగాడు. మూడోసారి ఇంకొక విచిత్రమైనటువంటి యుద్ధే యుద్ధం, నీతో నాకు యుద్ధం సంప్రాప్తించినట్లయితే ప్రతియో యుద్ధేహం ప్రతియోద్ధవ్య యుధ్యమానస్త్వయానఘ, నేను నీవు యుద్ధం చేయవలసిన పరిస్థితి వస్తే నాతో నీవు ప్రతియుద్ధం చెయ్యాల్సింది, అదే నాకు గురుదక్షిణ అని మూడోసారి గురుదక్షిణ అడిగాడు.